నా లైఫ్ గురించి ఎందుకు నాని ఆలోచిస్తలేవు?
ఏమైతుంది?
ఏ అక్క, నాకు నచ్చలేదు అక్క.
ఇన్ని రోజులు నేను నిన్ను దీనికోసమే నా ఫైట్ చేసిన నేను.
శుద్ధంగా వాళ్ళు తింటా నాకు
ఏ
ఏ సీదా మాట్లాడరా సుల్లిగా.
అక్క.
అన్న కొట్టకన్నా.
ఏ అరే ఆగరా.
ఏంద్రా తిడుతున్నావు?
ఏమైంది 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 ఏ నాకు అవసరం ఏ ఏమైంది ఏం చేస్తారా?
అరే వద్దు వద్దు వద్దు. అరే ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు.
ఇన్ని రోజులు మారినా అనుకున్నా అక్క, నిజంగా నా పాపం నిన్ను నేను చూసుకోలేను, వదిలేసాను నిజంగా.
ఏం కాదు, మహా అయితే మహా అయితే మూడు నెలలు జైలు, మళ్ళీ బయటకు వస్తా.
ఏం లాభం అనుకుంటున్నావు? గుత్త వాళ్ళ నాటకాలు ఆడితే.
ఏ
పట్టుకొని వస్తే అనుకో వెళ్ళిపోతావు.
ఏంద్రా చెయ్యరా దెంగు.
కొడతా. ఎందుకు నా పిచ్చి పట్టిందా? ఎందుకు అట్లా చేస్తారు?
అరే ఇంకేం చేయాలి చెప్పు. అరే వద్దు, ఏం అవసరం లేదు, అది వదిలేసి నాకు అవసరం.
అవసరం లేదు, నా పిల్ల లైఫ్ గురించి నేను చెప్తున్నా.
నా లైఫ్ గురించి ఎందుకు నాని ఆలోచిస్తలేవు?
అరే అరే మీకు అర్థమవుతుందా?
సౌండ్ వస్తుంది, గొడవ జరుగుతుంది మౌనిక.
నాకు నాకు నచ్చదు, నాకు నచ్చదు, నాకు ఇట్లా నచ్చవు.
వస్తుందా?
అరే అందరూ వస్తే నిన్ను నన్ను తిడతారే,
వచ్చింది.
అరే నాకు నచ్చదే, నాకు నచ్చదు.
మన ఇద్దరమే కలిసి చేసుకున్నాం
ఏమైంది?
అందరూ నాకు నాకు నేను మాక.
ఎందుకు అరుస్తున్నావు?
ఏందక్క నాకు పిచ్చి పట్టిందా? ఈ పిల్ల వద్దంటే కూడా ప్రెగ్నెన్సీ తెప్పిస్తానంటుండు.
కాదక్క.
ఏ పిచ్చి దెంగిందారా? సుల్లిగా నాటకాలు తింటున్నావు.
రెడీ అవ్వమన్నాడు, హాస్పిటల్కి పోదామన్నాడు, హాస్పిటల్ పోయేదాకా నాకు తెలియదు ఆ విషయం ఏందో, తీపించుకో అంటాడు నాకు.
ఏమైతుంది?
ఏ అక్క నాకు నచ్చలేదు అక్క.
ఇన్ని రోజులు నేను నిన్ను దీనికోసమే నా ఫైట్ చేసిన నేను.
నాకేదో పిలుచుకొని కాకమ్మకు కథ చెప్తారు చూడు, అట్లా చెప్తారు ఏదో జోక్ అని చెప్పేసి.
నువ్వు నాటకాలు దెంగకు అర్థమవుతుందా? సుల్లిగా ఏంద్రా ఎక్కువ చేస్తున్నావు?
అక్క నాకు నచ్చలేదు అక్క. మీరు ఏమనుకున్నా కూడా నాకేం ఫరక్ కూడా పడదు, ఫరక్ కూడా పడదు.
ఏంది ఫరక్ పడదా?
ఎందుకే అక్క వాళ్ళతో కూడా ఇట్లా మాట్లాడుతున్నావు?
నువ్వు ర్యాష్ గా మాట్లాడక ఎవరితో, నీ పిల్లలతోనే మాట్లాడుకుంటే మాతో మాట్లాడకు.
నువ్వు మంచి మాట్లాడు.
ఏ ఎందుకురా దాన్ని అంటున్నావు?
నా నా లవర్ నా ఇష్టం, నా లవర్ నా ఇష్టం,
మరి ఏంది మౌనికక్క మీదకి?
ఎందుకు దాన్ని ఎందుకు అరుస్తున్నావు సుల్లిగా? నాకు అర్థం కాదు.
నా లవర్ నా ఇష్టం.
నీ దగ్గర నీ ఇష్టం ఎక్కడ మౌనికక్క పరపడదని ఎందుకంటున్నావు?
ఇప్పుడు నీ బాధ ఏంద్రా?
అరే మంచి
అరే గీరే కాదు,
నీ బాధ ఏంది చెప్పు.
మాట్లాడు అక్క. ఒకటి చెప్పాలి అక్క, నాకు నచ్చలేదు అక్క.
ఏం నచ్చలేదు
నాకు నాకు నేను కొన్ని రోజులు లైఫ్ నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా.
మరి అప్పుడు ఇట్లాంటివి చేయొద్దు, వాడాలి అన్ని. ఇట్లా ఇట్లాంటి కేసులు పెట్టుకోవద్దు.
ఏ సరే అయిపోయింది అక్క, అయిపోయింది అయిపోయింది అది అయిపోయింది కదా బ్రో. ఒకటి చెప్తున్నా, లేదు తీసుకున్నా బా, అపాయింట్మెంట్ తీసుకున్నా, క్లియర్ అయిపోద్ది లైఫ్.
నాకు తీపిచ్చుకో, నాకు తీపి
ఒక నిమిషం ఉండు, చిల్లర పిలుస్తాను నేను.
ఏ అని వచ్చినా ఏం కాదంటున్నా.
అమ్మ అన్న వాళ్ళతో నువ్వు ఇట్లా మాట్లాడకు నువ్వు.
ఎవడేమన్నా ఎవడు వచ్చినా ఏం కాదంటున్నా, నా ఫాలో కూడా పడదు.
ఆ పిల్ల ఏడుస్తుంది, ఏం చేస్తున్నారా?
వచ్చిండు చిన్న వచ్చి
నాని నాని
నేను దేనికోసం ఇన్ని రోజులు నేను ఫైట్ చేసిన?
ఏమైంది? ఏమైంది ఆపుతున్నావు?
ప్రెగ్నెన్సీ తీపిస్తా అంటున్నా.
ఏం పిచ్చి తెంగిందారా?
ఏ అన్నా నాకు నచ్చట్లే అన్నా, అర్థం చేసుకోండి అన్నా.
నచ్చలేకపోతే ఎందుకన్నావురా మళ్ళీ మొడ్డవాటి మీద అంటావా?
ఏ అన్నా అయిపోయిందన్నా, ఆ టైంలో అయిపోయిందన్న, ఏం చేయాలి చెప్పు.
మళ్ళీ ఎట్లా తీపిస్తావురా?
అరే తాగినావారా?
తాగుడు కాదు, చిల్లుగా వచ్చినా ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా మీకు చెప్పకుండా అందరూ మాట్లాడుతున్నారు.
ఏ తాగినా ఏం కానా ఏం కాదు, అవు మళ్ళా బరాబర్ చెప్తున్నా, బరాబర్ పడదు, నా
ఫరక్ పడదు అని అంటుండు.
అమ్మ నువ్వు వాళ్ళతో అట్లా మాట్లాడకు.
పిల్ల నా ఇష్టం. ఏ నీ అమ్మ గుద్దంగా వాళ్ళు తింటా
ఏ సుల్లిగా,
ఏ సీదా మాట్లాడరా సుల్లిగా.
మాక చెప్పండి, మీ మీ బాగా చెప్పండి, చెప్పండి చెప్పండి.
బాధలేంద్రా బాధలు మొడ్డా అని నువ్వు.
మీ లైఫ్ గురించి చెప్తే మా బాధ అంటావు.
ఇన్ని రోజులు అక్క గిక్క అని మాట్లాడే ఏంద్రా ఆమె వచ్చినందుకు రెస్పెక్ట్
అవును మళ్ళా
కంటెంట్ కోసం ఒకటే వస్తుంది అక్క అని చెప్పి.
లేదా?
ఏ నాకు నచ్చట్లే, నేర్చుకోండి.
ఏం నచ్చుడేంద్రా నీకు నచ్చుడు లోడా?
ఏ ఇష్టమైన మాట్లాడుతుండు ఎందుకు ఇంత రిలేషన్షిప్ తొక్క మాట్లాడ మాట్లాడండి.
ఏ నాకు రిలేషన్ వద్దు కానీ వదిలేస్తా ఆ పిల్ల నాకు వద్దు.
మరి ఎందుకురా నేను దీనికోసమే ఇన్ని రోజులు ఫైట్ చేసినా కదా, నా నా జీవితంలో మొట్టలు నాశనం చేస్తావా నువ్వు?
పోయి కేసు ఇట్లాంటి సుల్లిగాని మీద.
అయిపోని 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 నాకు వద్దు.
అప్పుడు మీ మామలు కేసు పెడితే సరిగ్గానే పెడుతుండే ఆయన గురించి తెలిసి.
ఏమైతుందిరా పిచ్చి?
నిజంగా ఆ పనైనా చేపించు.
నువ్వు ప్రెగ్నెన్సీ తీసుకుంటా రా, లేకపోతే రామాక వెళ్ళిపో అంటే చెప్పాను.
ఏ ఏమై
ఇప్పుడు ఏమైంది చెప్ప, నాకు ఇష్టం లేదు ఆ పిల్ల.
ఏమైందిరా అసలు నీదేంద్రా?
అరే ఆగరా,
ఏంది చెప్పు, ఏందిరా?
ఏమైందన్నా ఏమైందన్నా నాకు ఇష్టం లేదన్నా.
ఏం మొడ్డ చేసినావురా మళ్ళా?
ఏ నీ అమ్మ అప్పుడు నీ వల్ల
అన్న కొట్టకన్నా.
ఏ అరే ఆగరా,
ఏంద్రా తిడుతున్నావు?
అరే ఆగరా,
ఏమైందన్నా?
తిడుతున్నావు ఏంద్రా మళ్ళా?
ఏమైంది ఏమైంది
ఆగు, అరే ఆగు,
తిడుతున్నావు ఏమై ఏమైందిరా సుల్లిగా?
ఏమైంది ఏమైందన్నా? ఏమైంది ఏమైంది?
చేసిందే తప్పు మళ్ళా మొడ్డ.
బరాబర్ చేస్తా, నాకు ఇష్టం లేదు.
ఏ అరే
ఏ నాకు వద్దు అవసరం లేదు. రవాణా ఏమైంది ఏమైంది
ఏ పిచ్చా నీకు ఇది? మెంటల్ వేసిందా?
ఆగు,
ఏమైంది
అరే వద్దు వద్దు
జర్ జర్
ఏమైంది
వద్దు,
జర్
ఏమైంది చెప్పు.
అరే వాళ్ళ
ఏ నాకు అవసరం లేదు. ఏ నీ అమ్మని చేస్తా అవసరం దింగే వెళ్ళిపో, అవసరం లేదు.
ఏ ఏ ఏమైతుందిరా?
నీ అమ్మ దింగే, నాకు ఇష్టం లే.
చిన్న చిరా. అరే
అవసరం అంటూ నాకు నా అవసరం నీ అమ్మ దింగే,
ఇంకా ఫస్ట్ వెళ్ళాక సుల్లి కానీ
సరే నువ్వేమో
అసలు ఏంది ఏం పంచాయతీ పెట్టుకుంటున్నా నాకు అర్థం కాదు.
నాకు వద్దు, నాకు వద్దు చెప్తున్నా, నాకు మట్టు కూడా దింగే అవసరం కూడా లేదు.
మరి ఎన్ని రోజులు ఎందుకు నటించినావు నాతో?
ఏ అరే కాదు ఇద్దరం
నాకు అర్థం కాదు.
ఏ బరాబర్ నటించిన నటించిన నేను
కాదు మరి మేము మనం పిచ్చోళ్ళం జున్ను. ఇన్ని రోజులు వీళ్ళకి హెల్ప్ చేసి వీళ్ళతో మంచిగా ఉండి వీళ్ళకి కంటెంట్ చెప్పి రెస్పెక్ట్ లేకుండా వాడు అంత సీరియస్ వెళ్ళిపోయిందంటే
నువ్వు చిల్లరతో అట్లనేనా ఎప్పుడైనా మాట్లాడినావు?
ఇప్పుడు నేను కావాలా నీకు వాళ్ళు కావాలా? ఒకటే చెప్తా,
ఓ ఇది ఎక్కువ.
అరే నువ్వు వదిలితే మేము ఆమెను చూసుకుంటాం, నువ్వు వదిలేంగో
అవునా? ఓకే కదా?
నేనైతే ప్రెగ్నెన్సీ తీపించుకొని ఫిక్స్ అయిపోయింది.
వదిలేంగో
తీపించుకోమాక, నేను వేరే అమ్మని చూసుకుంటా.
చూసుకో.
సిగ్గలేదు నీకు.
అరే దీన్ని ఎట్లా చేసినప్పుడు దాన్ని ఇంకెట్లా చేస్తావో ఏమోరా. అసలు వదిలేదు.
లేదు, నువ్వే నీదేంది చెప్పు.
ఏం కాదు.
ఇదంతా చూసినాక వేరే అమ్మాయి నీ దగ్గరికి ఎట్లా వస్తుంది?
నాకు వద్దక్క, నేను ఇన్ని రోజులు ఎన్ని ఎన్ని ఫైట్ చేసినా నువ్వే చూసినావు కదా అక్క. ఎంతగానో మేము దాకా చిల్లరగా చేస్తుండు, మారిండు కదా అనుకుని నేను ప్రెగ్నెన్సీ ఉంచిపించుకున్నా.
మూడు దాకా అమ్మమ్మ నీకోసం నా ప్రాణం ఇచ్చేస్తా, నాకు గొంతు కోసేసుకునేస్తా. ఇప్పుడేమైందా? ఏం పాపం నమ్ముకోలేవా?
ఇట్లా మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏదైతే నాకు వద్దే లైఫ్ అనేసి.
ఏమైంది ఇప్పటిది ఇప్పుడు అసలు ఎందుకంటే టాపిక్ ఎందుకు వచ్చింది?
దగ్గర నువ్వు
అరే నువ్వు మాట్లాడద్దు ఫస్ట్, తర్వాత మాట్లాడు.
మరి నాకు రెడీ అవ్వమన్నాడు, హాస్పిటల్ తీసుకుపోయిండు.
ఏ నాకు అవసరం లే, నా మాట దింగి నా మాటలో పంచాయతీలు.
నాకు నాకు అప్పుడు దాకా నాకు చెప్పిండు వాడు.
ఏంది నా ఇదంతా ఉన్నావు కదా.
డాక్టర్కి పోయి డైరెక్ట్ గా ప్రెగ్నెన్సీ తీపిచ్చేయాలి, అబోర్షన్ చేపియాలి అనుకుని అంటున్నాక నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
అసలు మేము వస్తే కూడా వాడు చిల్లుగాడి మీదకి అంత సీరియస్ అయిపోయిండు, చిల్లుగాడి మీదకి అంత రేజ్ అయిపోతుండు. మీరేందక్క చెప్పేది అంటుండు. ఇంకేముంది వచ్చి రెస్పెక్ట్ ఏముంది మొడ్డలది? ఇన్ని రోజులు కాబట్టి నా రెస్పెక్ట్ లేదు, మొడ్డ లేదు, ఇంత ఇలా కోసం ఇంత చేస్తే తొంగుతుండే ఆ చిల్లుగాడు అంటే అంత కోపం వచ్చినా వాడు కంట్రోల్ అయితే లేడే.
నేనైతే తీపిచ్చుకున్నా అక్క నిజంగా, వాడు వదిలేసిన వదిలేసాను.
ఇది చూడు గిన్నెలు చూస్తుంది, ఏ టైంలో ఏం చూస్తుంది తెలియదు దీని బా.
మరి మీరు మాట్లాడుతున్నారు కదా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాపిక్ లో మాట్లాడడమే పెద్ద తప్పు చేసింది. ఏదన్నా ఉంటే అల్లాలు చూసుకుంటారు తెలుసా, రేపటి రోజు అల్లాళ్ళు ఒకటి అవుతారు, మధ్యలో వచ్చిన వాళ్ళు పెద్ద ఎర్రి పుష్పాలు అవుతారు.
తీసుకురాపో,
అది నీకు అర్థం కావట్లేదు అంతే.
లేదక్క,
తీసుకురాపో.
కొడుతుండక్క నాకే.
ఏంద్రా
కొడుతుండు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరికి తెలియలేవు,
ఏమైంది? ఇది నువ్వే ఉన్నావు ఫస్ట్ నుండి.
నా నువ్వే
రెండు అందుకోవాల్సిందిగా రాకముందే దన్న దన్న దెంగాల్సింది వేస్ట్ కానీ.
అప్పుడు సీరియస్ అంత టాపిక్ అంత సీరియస్ కాలే, ఇప్పుడు అంత సీరియస్ అయ్యింది.
కొంచెం కూడా నాలెడ్జ్ లేదా? ప్రెగ్నెన్సీలో వీడియోలు కొట్టిర్రు, శ్రీమంతాలు చేస్తా బేబీ బాగుండాలి, సుల్లిగా ప్రెగ్నెన్సీ వీడియో కొట్టాలి ఏంది రా శ్రీమంతం వీడియో వేస్తా, నా బేబీ మంచిగా ఉండాలి, నా బేబీ మంచి.
వంట చేస్తారు. గుద్ద తాగితే
ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు.
ఇన్ని రోజులు మారినా అనుకున్నా అక్క నిజంగా, నా పాపం నిన్ను నేను చూసుకోలేను, వదిలేసాను నిజంగా.
ఏంద్రా మేము వద్దంటున్నప్పుడు నీకేంట్రా? మాతో ఇంపార్టెంట్, నీకు మేము ఇంపార్టెంటా లేకపోతే నీ డిసిషన్ నీది ఇంపార్టెంటా?
ఏక నాకు నా లైఫ్ ఇంపార్టెంట్ అక్క.
నీ లైఫ్ ఏముందిరా? అది అది మోస్తుందా నువ్వు మోస్తున్నా?
మరి మొన్నటిదాకా నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు ఉంచుకో అనుకొని? నేను ఊర్లో ఉన్నప్పుడే చెప్పేయచ్చు కదా.
నా నా అవసరం కోసం,
ఏం అవసరం,
నీ అవసరం ఏందిరా?
నా అవసరం
ఏం
నీ అవసరం ఏముంది అందులో?
కోసం నాకు వద్దు.
అవసరమే?
ఇప్పుడేమవుతుంది?
అరే నాని గుద్ద వగలేకుతా, నాని గుద్ద వగలేకుతా అట్లా మాట్లాడితే అర్థమవుతుందా?
ఇప్పుడు ఏమవుతుంది? ఏమాక ఏమాక ఏం కాదు, ఏం కాదు.
గుద్ద వగలేకుతా ఏం లాభం అనుకుంటున్నావు?
మహా అయితే మహా అయితే మూడు నెలలు జైలు, మళ్ళీ బయటకు వస్తా.
గుద్ద వగలేకుతా నాటకాలు ఆడితే.
ఏ చిల్లిగా నువ్వు
నీకు అవన్నీ కామన్ కాబట్టి
నిన్నేమన్నా చేసేది ఎర్రిపుగా.
ఏం కాదు, మా అయితే మూడు నెలలు జైలు, మళ్ళా బెయిల్ నుండి మళ్ళా బయటకు వస్తా.
నాని మస్తు కొడతా, నాని నాని మస్తు కొడతా. గమ్మునుండు నువ్వు, గమ్మునుండు, రెచ్చగొట్టకు.
సైలెంట్ అంత
అక్క నన్నే కొడుతుండక్క, నేనేమక్క దగ్గరికి పోవాలి ఇంకా? చిన్న వస్తుంది అంతగానో అరుస్తుండు.
అరే నువ్వు లైఫ్ లో మొహం చూడవు తెలుసా? మాది అట్లా మాట్లాడుతున్నావు నువ్వు. జున్ను మీదకి ఎందుకు అరుస్తున్నావు పూక?
వద్దు నాకొద్దు,
అరే నీ
దాని మీదకి అర్రాకు గుద్ద అరుగుతా సుల్లిగా.
నాకొద్దు, నాకొద్దు.
అరే నాని చంపేస్తా నేను, ఫిక్స్ అయిపో.
సైలెంట్గా ఉండే అక్క వాళ్ళతో మాట్లాడు ఇదేనా?
ఏం పట్టుకొస్తాను వెళ్ళిపోతావు
ఏ ఏంట్రా చెయ్యరా దెంగు దవడ దగ్గరికి అయితే చెయ్యి ఏరా.
కొడతా
అక్క.
ఏ నువ్వు నవ్వకురా సర్కాస్టిక్ గా, మస్తు కోపం
ఇదో నేను ఒక్కడనే ఉండొచ్చేమో,
అంతే ఎటకారం చేస్తాడు.
వస్తుంది.
నేను ఒక్కడనే ఉండొచ్చేమో, నేను ఒక్కడనే ఎంత స్ట్రగుల్ చేస్తా చూస్తా.
ఏ ఈ ఈ మొడ్డల డైలాగులు మాత్రం బరాబర్
ఏం
నీది పాషాణం ఏం పీకలేదురా నువ్వు లైట్ తీసుకో.
మాట్లాడుకోరా. నీతో ఏం కాదురా, ఏం కాదురా నీతోని, ఏం పీకలేవు. అది కాబట్టే ఉంటుంది.
నువ్వే
ఇంకో వేరే అయితే ఎప్పుడో నేను వదిలేది.
దెంగేయాలి నువ్వు.
నేను నిజంగానే తెంగేస్తా ప్రెగ్నెన్సీ తీసేయమంటే, ఫిక్స్ అయిపోయింది.
అరే బాబు నువ్వు వెళ్ళిపో, నాకు అదే కావాలి, వెళ్ళిపోతా మంచిగా.
మరి ఊర్లో ఉన్నప్పుడే చెప్పేస్తే నేను మా అమ్మ వాళ్ళ దగ్గర బతికేదాన్ని కదా మంచిగా.
నాకు నాకు ఉండు కదా నేను టార్చర్ పెట్టడానికి.
అన్ని వాల్యూ తీసుకోవడం అవుతుంది జున్ను ఇక్కడ.
అరే
వెళ్ళిపోదాం
అన్ని వీడియోలు కొట్టిరు కదరే, అన్ని వీడియోలు కొట్టి పాప మంచిగా ఉండాలి, హెల్త్ మంచిగా ఉండాలి. అది బల్పాలు తింటే ఇక్కడ కోసుకున్నట్టు బిహేవ్ చేసిండు కదనే నిన్న మా ఇంటి దాకా వచ్చిండు.
అవన్నీ నాటకాలు, చూసే నాటకాలు అవన్నీ.
అది చెప్తున్నాడు నాకు అవసరం కోసం అని చెప్పి.
అంతే, నా అవసరం కోసం వాడు ఇష్టం.
అంటే ఇన్ని రోజులు పైసలు కావాలి, ఫేమ్ కావాలి, అంతేగా.
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నాయింది?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు దాని మీదకి వచ్చావు
ఏ
అవునా, అట్లా మాట్లాడకమ్మా.
ఏమైతుంది? ఏమైతుంది?
ఏమైతుందిరా నీకు?
ఏమైతుంది?
ఏమైతుంది?
అవును, ఎందుకు కొడుతుంది
నీ పిల్ల మీద సీరియస్ గా నువ్వెవరా దీని మీద కావడానికి?
నన్ను? మరి నన్ను ఎందుకు కొడతారు మళ్ళా?
నీ పిల్ల మీద నీ పిల్ల మీద
నన్ను ఎందుకు కొడతారు? ఎందుకు కొడతావు?
ఎందుకు కొడుతున్నా? ఊర్లో ఉన్నప్పుడు మేము ఫైట్ చేసినాం కాబట్టి.
ఆ బయట చేసుకో, మా మా అబద్ధం మాట్లాడుతాం, చూసుకోండి పోండి.
మరి అందరినీ ఎందుకు తక్కువ చేస్తున్నావు?
ఆ ఎంత తక్కువ చేసినా నా పిల్ల నా ఇష్టం, కడుపు చేసుకుంటా ఏదో తీసుకుని చంపేసుకుంటాను.
అయినా సిగ్గే లేదు, అయినా కూడా
అరే ఇట్లా
సరిపోయిందా?
తిడుతున్నాడు చూడు.
మాట్లాడకురా.
సరిపోయిందా నీకు?
ఏ
నైని నీకు సరిపోయిందా?
ఏమన్నా వేసుకొని మీరు ఏమన్నా
ఇంకోసారి వస్తావా?
అస్సలు రాను.
వేసుకోరు, ఏమన్నా వేసుకోరా.
చీ
ఇంకోసారి అది ఇదని మమ్మల్ని వీళ్ళకు మధ్యలో అసలు పిల్లకు ఇంకోసారి దేనికి పిలకు
చూడే నీ వల్ల అందరి ముందు ఇజ్జత్ పోతుంది.
సరే అక్క, పిల పిల పిలవను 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 లైట్
నువ్వు జోక్ చేసినా కూడా మేము చాలా హర్ట్ అయ్యింది నీ మాట విని.
పిలవకు.
తీసుకోండి, లైట్ తీసుకోండి, వదిలేసి అవసరం కూడా
వెళ్ళిపో అర్జున్, వెళ్ళిపో. ఉండండి, ఉంటే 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 రాను
ఇంకోసారి వస్తావా నువ్వు? ఇంకోసారి వస్తావా?
అరే రాబాకండి అక్క, మంచి
అరే నీ వల్ల చూడరా అక్క ముందు కూడా ఇజ్జత్ పోతుంది.
అరే గుద్ద వగలదేగుతున్నా,
మాట్లాడుతాను. మాక మాక పోండి
చంప వలగొడతా ఎక్కువ
రావే అక్క రెండు నిమిషాలు, ఆ
పోండి
మాట్లాడితే,
పిల్లని కొట్టగల
పోండి వెళ్ళిపోండి.
చంప వలగొడతా ఎక్కువ మాట్లాడితే.
ఏ లైట్ తీసుకోండి, లైట్ అవసరం లేదు, అవసరమే లేదు.
మాట్లాడేసి ఆ పిల్లని కొడతాడని చూసేసి వస్తా.
నువ్వు వస్తావా రావా?
ఏమైంది పో,
పా వస్తా రెండు నిమిషాలు. ఆ పిల్లని కొడితే మళ్ళీ
నువ్వు ఉండు, అన్ని మాటలు పడకు.
పడుతుంది మళ్ళా. ఎవరైనా ఎవరైనా చూడు తిడతా.
గుద్ద వగలదేగుతా ఎక్కువ మాట్లాడితే.
ఏమైతుంది?
ఏ ఏమ్రా ఎక్కువ వదిలేస్తుంది?
ఏమైతుంది? మంచిది మంచిది, బయలుదేరు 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 బయలుదేరు.
తాగినారా? తాగి మాట్లాడతా ఎందుకుగా?
సో గైస్ చూసి చూసి చూసినారు కదా, అంటే నేను స్టార్టింగ్లోనే చెప్పిన అండ్ ఇంట్రో అండ్ ఎండింగ్ రెండు ఒకటే దాని ఉంటాయి. ఏంటంటే అంటే ఈ మ్యాటర్కి వస్తే
అమ్మ తోడు ఫస్ట్ టైం చిల్లన్న కొట్టిండు, నాకైతే గుండె దడదడ కొట్టేస్తుంది.
కాదు దో యాక్చువల్ ఏంటంటే దో ఒకటి చెప్పాలా, యాక్టింగ్ వరకు వస్తే ప్రాణంగా గొంతెం కోసుకుని ఫిక్స్ అయిపోలేదు.
నీకు వీడియో తెలుసు ఎందుకు అందరి మీద అంత ఫైర్ అవుతున్నావు.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిల్లన్న మీద లేదంటే నా అన్న సరే అనుకోవచ్చు. ఇంకోసారి నేను ఇంతవరకు లైఫ్లో మౌనికక్క మీద మీద జున్నక్క మీద నైన్ మీద ఫస్ట్ టైం అసలు వీళ్ళ మీద ఎప్పుడు సీరియస్.
జున్నక్క మీద, మౌనికక్క మీద,
ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చెల్లి ఎవరు లేరు, అక్కలు ఎవరు లేరు, ఏదో ఉంది కాబట్టి
అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇట్లా చేసినాం ప్రాంక్ అని కూడా వాళ్ళకి చెప్పలేము.
తెలీదు.
వీడియో రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళకు కూడా తెలియదు. ఏమో మీకు మంచిగా చెప్తున్నా, వీడియో రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళతో కలవకూడదు. ఎట్లా రేపే రిలీజ్ అవ్వచ్చేమో కదా.
ఒకటి చెప్పాలా, మీకేమో చీప్ వస్తే ప్రాంక్ చేయించలేము. నాకు రేపు దాకా వాళ్ళ మొహం చూడకుండా యాక్చువల్లీ
కాన్సెప్ట్
చిల్లన్న
యాక్చువల్ దో
చెప్పిందే
మాత్రం గుమ్మాయి తాగింది అనుకో నానిగడికి చంపేస్తాను నిజంగా.
గైస్, కాన్సెప్ట్ చెప్పింది నేను వీళ్ళకి.
ఏం కాదంటున్నా నాకు దో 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 ఏం కాదంటున్నా నా తలగా బాగా లెంకేస్తాడు అంటున్నా మా చిల్లన్న.
సో నన్ను అస్సలు వేసుకోకండి. సో కాన్సెప్ట్ చెప్పింది నేనే కాబట్టి నన్ను అస్సలు వేసుకోకూడదు ప్లీజ్, మీకు దండం పెడదా.
మా
జస్ట్ వీడియో
ఏ
నాన్నగాడికి కూడా వేసుకోకండి ప్లీజ్,
వరకు
నైన్ చేసుకోండి, ఎందుకంటే చెప్పమంటారా, ఎందుకంటే నైన్ మొత్తం చెప్పింది నన్ను బ్యాట్ చేసింది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
బ్యాడ్ చేసింది కానీ అంత హై హైప్ అవ్వమని చెప్పిన, నార్మల్గా అంత హైప్ అవ్వమని చెప్పలేదు.
మళ్ళీ అయినా నీకు తెలుసు కదా నేను యాక్టింగ్ అంటే ప్రజెంట్ అయితే నేను
Hello guys, welcome back to the channel Gully Poris. So మీ ముగ్గురం కెమెరా అంటే గల్లీ పోరీస్లోకి వీళ్ళ వీళ్ళ వీడియోస్ అంటే అంటే మా మేనల్లుడు లైక్ మేన కూతురు ఆ ఆ వీడియో గల్లీ పోరీస్లో వాళ్ళే కాబట్టి సో గల్లీ పోరీస్లో ఇప్పుడు రకమైన అంటే మీకు చేదు అన్నీ అట్లా రావచ్చు. మమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్లో వేసుకోకండి, అస్సలు వేసుకోకండి.
నిజంగానే వేసుకోకండి ప్లీజ్.
ఇది జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్. ఇంకొకటి ఏంటి అని అంటే సీరియస్గా వీడియో ఎప్పుడు రాలేదు గల్లీ పోలీస్లో, ఈ మధ్య రాలేదు, అంటే వచ్చినాయి కానీ మా గురించి వీళ్ళ గురించి. సో ఏంటంటే అన్న మనం ప్రాంక్ చేస్తున్నాం, ఎవరితో అనేది నేను పేరు మెన్షన్ చెయ్యను.
ఎవరితో
మనం సీరియస్ సీరియస్గా అరుచుకున్నాం, సడన్గా ఒకరు వస్తారు, ఎవరొకరు వస్తారు మనం అరుచుకునేటప్పుడు. వచ్చినప్పుడు వాళ్ళ మీద ప్రాంక్ చేయాలి. ఏం ప్రాంక్ అనుకుంటున్నాం?
రిషాన్ వచ్చింది అనుకో ముద్దు పెడతాను.
ఆ పెద్దోళ్ళు రారు,
ఏం లే, నాకు ఆ వైర్లు గీర్లు ఏముండవు.
మ్యాక్సిమం పెద్దోళ్ళు రారు రారు ఎందుకంటే శ్రీ తిరుపతి పోయిండు,
అమ్మ మర్చిపోయా, విషయాలు ఇప్పుడు పని బయటికి రాడు కదా.
సో రారు మా నాన్నే కదా. అయితే ఏంటంటే నువ్వు చెప్పాలి, డాక్టర్ దగ్గర ప్రెగ్నెన్సీది కన్సల్ట్ అయిపోయినాము, ప్రెగ్నెన్సీ తీపిస్తున్నాము అది ఇది అని చెప్పేసి మనం ఇది తీపిస్తున్నాం.
ఏ పిచ్చి లేచిందే నీకు, నాకు అర్థమవుతుందా ప్రాంక్ ఎందుకు?
నా ప్రెగ్నెన్సీ మీద ఎందుకు పడుతుండ్రో మీరు?
ఎందుకు అని అంటే
అది ప్రాంక్ అయినా నిజమైంది అనుకో, నా ప్రాణం పోతుంది నిజంగా.
నిజమేం నిజమేం కాదు. ఎందుకైతే చెప్పవా?
సరే సరే సరే
అట్లయితే మనము ఎన్ని లొల్లులు ఈడ పెట్టుకున్నాము, ఎన్ని కొట్టుకున్నాము.
okay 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 నేను నమ్ముతా నేను నమ్ముతా. యాక్చువల్ ఏంటంటే వీడియో కోసం అంటే అది ఎంత దూరమే వెళ్తాం.
సో గైస్ ఇది కూడా మేము ఇంట్రో అనేది లాస్ట్ పెడుతున్నాం. ఎందుకు అని అంటే మీకు కూడా కంటెంట్ అనేది అంత స్పైసీనెస్ మేము ఇస్తున్నాము. చాలా అంటే చాలా సీరియస్గా అవుతుంది. ఎందుకనంటే మీకోసం మేము ఎంత కొట్టుకుంటామో, ఎంత ఎంత తిట్టుకుంటామో అది మీకు కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియోలో అట్లా చేస్తాం మేము. చాలా అంటే చాలా సీరియస్గా చేస్తాము. అసలు మాకు మధ్యలో నవ్వొచ్చినా కూడా ఓకే, మేము కంట్రోల్ చేసుకుంటాం అనమాట. ఈ ఇంట్రో లాస్ట్ పెడుతున్నాం, ఈ ఇంట్రో లాస్ట్ పెడుతున్నాము. ముందర అన్ని ఫస్ట్ వీడియో మాత్రమే చూసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అని చేయకండి.
నాకు అసలు తీపించుకోవాలని కూడా లేదు, ఇంకా నేను చేస్తాను.
అన్న ఎవ్వరు వచ్చినా సరే నువ్వు సీరియస్ అవ్వాలి.
అయితా పక్క బరాబర్ అవుతా.
ఇగో
యాక్టింగ్ వరకు వస్తే ఫిక్స్ అయిపో.
టీ ఇగో టీమ్ లీడర్స్ ఎవరు లేరు కాబట్టి వాళ్ళ ఎదురు మనం మాట్లాడము. అదే వేరేటోళ్ళు ఈవెన్ వేరే ఇంకెవరు
ఎవరు వచ్చినా అంటే ఇప్పుడు ప్రాంక్ కాబట్టి
చిల్లన్న వచ్చినా సోనన్న వచ్చినా అంతేనా?
మౌనికకు వచ్చినా జున్నకు వచ్చినా
రిషన్ వచ్చినా ప్రాంక్ కాబట్టి బరాబర్ నేను చేస్తా చూడండి అంతే.
ఎవరు నువ్వు అంటారు కదా, ఎవర్రా నువ్వు ఆ పిల్ల ప్రెగ్నెన్సీ అని, అసలు నీవెవరు నా పర్సనల్ లైఫ్లోకి రావడానికి అట్లా మాట్లాడాలి, సరేనా?
ఆ.
మాట్లాడుకోవాలి.